బీసీలను కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తుందని తెలంగాణ బీజేపీ చీఫ్ రామచంద్రరావు ఆరోపించారు. ఓట్ల కోసమే కాంగ్రెస్ సర్కార్ బీసీ రిజర్వేషన్లను తెరపైకి తెచ్చిందన్నారు. ఇక మావోయిస్టుల అంతం కోసమే ఆపరేషన్ కగార్ తెచ్చామన్న ఆయన ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్నా సహించేది లేదన్నారు.
లోకల్ బాడీ ఎలక్షన్స్ పెడితేనే వాళ్ళకు రావాల్సిన ప్లానింగ్ కమిషన్ సంబంధించినటువంటి, ఫైనాన్స్ కమిషన్ సంబంధించినటువంటి 15th finance commission వాళ్లకు ఇవ్వాల్సినటువంటి బకాయిలు ఇవ్వదు. కాబట్టి 4,000 కోట్ల రూపాయల దాకా ఈరోజు మన తెలంగాణ రాష్ట్రానికి లోకల్ బాడీ సంబంధించి రావాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఎలక్షన్స్ పెట్టాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఈరోజు ఈ యొక్క ఎలక్షన్స్లో భారతీయ జనతా పార్టీ పూర్తిగా పోటీ చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఏదో మేము 42% మా పార్టీ నుంచి ఇస్తున్నామంటే వాళ్ళకన్నా ముందు మేమే చెప్పినాం, మీరు 42% మీరు చేయకపోతే మేము కూడా మా పార్టీ నుంచి ఇస్తాం కూడా చెప్పాము మేము ఆ రోజే. మీరు కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ పెట్టిన తర్వాత కేవలం బీసీలను ఓట్ బ్యాంక్ పార్టీస్ కోసము ఆ ఓటు కార్డు కింద వాడింది. కానీ కామారెడ్డి డిక్లరేషన్ చేసిన దాంట్లో బీసీలకు మీరు చేసింది ఏమీ లేదు, వాళ్ళని కేవలం వాడుకోవడం జరిగింది. కోర్టులు ఏం తీర్పిస్తారని మీకు తెలియదా? కోర్టులో కానీ దానికి కావాల్సినటువంటి ఒక ఏదైతే మనకు మీరు లీగల్ సేఫ్ గార్డ్ తీసుకోవాలో మీరు తీసుకోలేదు, ఆ జాగ్రత్తలు మీరు తీసుకోలేదు. మీ యొక్క వైఫల్యాన్ని వేరే పార్టీల మీద మా పార్టీ మీద తోసే ప్రయత్నం చేస్తున్నారు, అది మీ పొరపాటు. ఆపరేషన్ కగార్ వేసిందో అది ఒక మావోయిస్టుల ఒక అంతం చేయడం అంటే లెఫ్ట్ వింగ్ ఎక్స్ట్రీమిజం ఈ దేశంలో వెళ్ళిపోవాలి. ఉగ్రవాదం ఏ స్వరూపంలో కానీ అది టెర్రరిస్ట్గా బయట నుంచి పాకిస్తాన్ నుంచి వస్తున్నటువంటి ఒక ఉగ్రవాదం కానివ్వండి, మన దేశంలో ఉన్న దేశద్రోహులు కానివ్వండి, ఉగ్రవాద చేసేవాళ్ళు, లేకుంటే చేతులు తుపాకులు బట్టి పోలీసు వాళ్ళని చంపడము, పేదవాళ్ళ పేరు మీద చెప్పి వాళ్ళని చెప్పి పోలీస్ ఇన్ఫార్మర్ వాళ్ళని చంపడము, ఇవన్నీ కూడా ఏదైతే గత అనేక సంవత్సరాలుగా అనేక మంది బీజేపీ, ఏబీవీపీ కార్యకర్తలను, ఆర్ఎస్ఎస్ కార్యకర్తల్ని వాళ్ళు పొట్టను పెట్టుకున్నటువంటి ఒక లెఫ్ట్ వింగ్ ఎక్స్ట్రీమిజం ఇప్పటికైనా ప్రభుత్వం సమయం ఇచ్చింది, సరెండర్ అయినా కాండే, లేకుంటే ఆపరేషన్ కగార్లో మీ ఏదైతే ఇప్పుడు జరుగుతుందో దాని పరిణామాలు మీకు ఎదుర్కోవాల్సి వస్తుంది.